ఓకే గుడ్ ఈవినింగ్ నిన్న ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్కు ఎల్లమ్మబండ గుడ్విల్ హోటల్ దగ్గర ఒక మర్డర్ అయిందని చెప్పి మాకు డైలాండెడ్ కాల్ వచ్చింది అదే సమయంలో ఒక సివిలియన్ కూడా ఇన్స్పెక్టర్ జగదీర్ గుట్టకు కూడా ఫోన్ చేయడం జరిగింది వెంటనే జగదీర్ గుట్ట ఇన్స్పెక్టరు అక్కడ తన సిబ్బందిని తీసుకొని ఆ ఎల్లమ్మబండ గుడ్విల్ హోటల్ దగ్గరికి వెళ్ళాడు అప్పటికే ఆ గుడ్విల్ హోటల్ ముందు ఒక యువకుడు ఫార్టీ ఇయర్స్ యువకుడు తీవ్ర మల్టిపుల్ ఇంజురీస్ తోటి రక్తం మడుగులో చనిపోయి ఉన్నాడు వెంటనే క్లూస్ టీమ్లు పిలిపించి ఆ సీన్ ప్రొటెక్ట్ చేయడం జరిగింది అక్కడున్న లోకల్ హోటల్ వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని ఇమీడియట్ గా ఒక మర్డర్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా ఫస్ట్ టెక్నికల్ ఎవిడెన్స్ ను మేము అనలైజ్ చేయడం ద్వారా ఆ డిసీజ్డ్ మాకు ఐడెంటిఫై అయ్యిండు అతని పేరు మహమ్మద్ మహబూబ్ అని అతను ఫార్టీ ఇయర్స్ అని అతను యాక్చువల్గా గుల్బర్గా అతను ప్రాపరు అతను టెంపరీగా కొంతకాలం మనకు ముషీరాబాద్లో ఉన్నాడు అతను ఒక పదమూడు క్రిమినల్ కేసులలో ఉన్నాడు ఒక మర్డర్ కేసులో కూడా ఉన్నాడు పటాన్చెరులో అదే విధంగా అతని మీద ఒక రౌడీ షీట్ కూడా ముషిరాబాద్ లో ఉన్నదని మనకు తెలియదు వెంటనే మనం వాళ్ళ బంధువులకు గుల్బర్గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది తదనంతరం మేము మా ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా ఒక ఫోర్ టీమ్స్ ను ఏర్పాటు చేసి అందులో ఒక రెండు టీంలు టెక్నికల్ ఎవిడెన్స్ కొరకు ఒక రెండు టీంలు ఫిజికల్ గా అక్యూజ్ ని అప్రాయింట్ చేయడం కొరకు ఎస్ఓటి వాళ్ళ వాళ్ళ సహకారంతో అది నిన్నటికెళ్ళి వాళ్ళ సెర్చ్ పాఫీసులు ఆపరేట్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు త్రిబుల్ ఆర్ వైన్ షాప్ దగ్గర మేము ఈ నలుగురు అక్యూజుల్ని ఎవరైతే సయ్యద్ ఫైజిల్ సయ్యద్ జాంగీర్ అదేవిధంగా షేక్ ఖరీమ్ అండ్ షేక్ అమీర్ ఈ నలుగురిని కూడా త్రిబుల్ ఆర్ హోటల్ ముందు ఈ రోజు అప్రహ్ండ్ చేయడం జరిగింది అప్రహెండ్ చేస్తే మనకు ఈ ఫాజిల్ అనేటువంటి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ ఫాజిల్ అతను ప్రజెంట్ గా మన దగ్గరనే దిగ గుట్టాల్లో ఉంటున్నాడు అతను కూడా యాక్చువల్గా గుల్బర్గా సంబంధించిన వాడే ఎవరైతే డిసీజ్డ్ మహబూబ్ను ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళొక ఫ్రెండ్స్ ఒకే విలేజ్ వాళ్ళు ఒకే ప్రాంతం వాళ్ళు